హలో అండి, welcome to the channel. ఈరోజు నేను చిట్టి చిట్టి కాజాలు చేశాను, అది తక్కువ క్వాంటిటీలో అనమాట. దానికోసం నేను ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాస్, ఒక టీ గ్లాస్ మైదా పిండి తీసుకున్నాను. దానిలో నేను సరిపడా ఉప్పు వేసుకున్నాను కొంచెం. అలాగే ఒక స్పూన్, ఒక గరిట, సారీ, ఒక స్పూన్ అంటే 2 స్పూన్లు అనుకోండి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా కలుపుకున్నాను. మనం ఆయిల్ వేసాక ఇలా గట్టిగా పట్టుకుంటే మన ముద్ద కింద అవ్వాలి. సో అలా అవ్వలేదు అంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. సో అలా వేసుకున్న తర్వాత మనం వాటర్తో మెత్తగా గోధుమ పిండిలాగా కొంచెం మెత్తగా ఉన్న పర్వాలేదు, అలా కలుపుకుని ఆ ముద్దను పక్కన పెట్టుకోవాలి. సో ఇది ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టండి. అండ్ తర్వాత మనం దీనికోసం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. దీనిలో ఒక కడాయి తీసుకుని ఒక గ్లాస్ షుగర్ వేసాను అనమాట. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్ షుగర్ వేసాను, ఒక గ్లాస్ వాటర్ వేసాను, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. వేసుకుని షుగర్ దానిలో కరిగేంత వరకు, అలాగే మనం గులాబ్ జామున్ పాకం చేసుకుంటాం కదండి, దాని మీద కొంచెం ఎక్కువ అనమాట. మనం చేతితోటి పాకం అయ్యాక చేతితోటి ఇలా పట్టుకుంటే జిగురుగా మన చేతులకు అంటుకోవాలి. సో అలా అయితే పాకం రెడీ అయిపోయినట్టే. సో ఆ పాకాన్ని తీసి పక్కన పెట్టేసుకుని మనం పక్కన పెట్టుకున్న మైదా పిండితోటి ఇలా చపాతీలా చేసుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత చేసుకోండి. అండ్ దీనిపైన ఆయిల్ రాసి అలాగే మైదా పిండి కూడా వేయాలి. ఆయిల్ రాయకపోయినా పర్వాలేదు, మైదా పిండి అయితే వేయాలి ఖచ్చితంగా. సో ఇలా వేసుకుని చిన్న చిన్న కాజాల కింద కట్ చేసుకోవాలన్నమాట. కాజాల కింద కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ కాజాలన్నింటినీ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేలుతో నొక్కితే సరిపోతుంది. తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేయాలన్నమాట. వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవడం బెటర్. ఇవి చిన్న కాజాలే కాబట్టి తొందరగా వేగిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక చక్కగా తీసుకుని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసేసుకుని ఒక 5 మినిట్స్ వాటన్నిటికీ చక్కగా పట్టేలా ఉంచుకుని తీసేసుకోవాలి. షుగర్ సిరప్లోంచి తీసేసుకోవాలన్నమాట. తీసుకుని బౌల్లో సర్వ్ చేసుకుని చక్కగా తక్కువ క్వాంటిటీ కాబట్టి చక్కగా తినొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, నిల్వ ఉంచుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ ఇలా కావాలనుకున్నప్పుడు తక్కువ క్వాంటిటీలోనే ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. మా పాప అయితే చాలా ఇష్టంగా తింది, మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. కాజాలు అంటే అమ్మో పెద్ద పని అని కాకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.